ఇప్పుడు సాధారణంగా థైరాయిడ్ ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తూ ఉంది చాలామందిలో. అసలు ఈ థైరాయిడ్ రావడానికి అసలు మూల కారణం ఏంటండి?
థైరాయిడ్ రావడానికి మెయిన్ అంటే ఒకటి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అండి. మన బాడీలో ఉన్న శరీరంలో వ్యాధి నిరోధక శక్తి అనేది ఉంటుంది. అది ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదైనా ఒక మన శరీరానికి రోగాన్ని కలిగించే క్రిములు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి మన బాడీ యాంటీజెన్స్ వచ్చినప్పుడు యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది. అలా రిలీజ్ చేస్తుంటే మనకు వచ్చిన వ్యాధి తాలూకా లక్షణాలు తగ్గడానికి యాంటీబాడీస్ అగానిస్ట్గా పనిచేస్తాయి. అలా మన బాడీ ప్రతి ఒక్క బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది. ఇమ్యూనిటీ ఏం చేస్తుందంటే యాంటీబాడీస్ అనేవి ప్రొడ్యూస్ చేసి ఆ యాంటీజెన్స్ ఏవైతే మన రోగాన్ని కలిగించే క్రిములు వచ్చినప్పుడు దాన్ని అగెనిస్ట్గా వర్క్ చేసి వాటిని చంపడం జరుగుతుంది. ఈ యాంటీబాడీ యాంటీజెన్ రియాక్షన్ వలన కూడా మనకి జ్వరాలు వస్తాయి. అట్లానే ఈ థైరాయిడ్ అనేది auto immune disease, Hashimoto thyroiditis అంటారు. అలాగే కొన్ని కండిషన్లో ఆటో ఇమ్యూన్ ఎందుకు వస్తుందంటే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ మనకు తెలియకుండా మంచి వాటిని కూడా అగైనిస్ట్గా వర్క్ చేయడం వల్ల ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అన్నీ ఎక్కువగా అవుతున్నాయి ఈ రోజుల్లో. అలా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రావడానికి మెయిన్ కారణం ఇంకా చాలా ఉన్నాయి. స్ట్రెస్, మన ఇప్పుడున్న పరిస్థితుల్లో హరిబరి జీవన విధానం, అత్యవసరంగా నేను వారికంటే ఎదగాలి వీరికంటే ఎదగాలి అనే ఒక ఆలోచన దృక్పథం ఉండడం, ఎక్కువగా సంపాదించాలి, అదిగాక ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, రాబడి తక్కువ అవుతుంది, దీనివల్ల ఎక్కువ సంపాదించాలనే ఆలోచనలు, దాని ద్వారా సరిగా తినకపోవడం, సరైన నిద్ర లేకపోవడం, సరైన ఆహారం సరిగా తీసుకోకపోవడం, వీటన్నిటి కారణాలు. దాంతోపాటు మానసిక ఒత్తిడి ఎక్కువ ఉండడం కూడా ఒక కారణం కావచ్చు. ఇదే బీపీకి షుగర్కి మనం తినే ఆహార విహారాలు, అంటే ఆహారం తీసుకునే విధానంలో మనం చేసే ఈ ఒత్తిడికి గురి అవుతూ ఉన్న విహారాల వల్ల కూడా ఈ ఈ థైరాయిడ్ కానీ బీపీ కానీ షుగర్ కానీ ఇలాంటి జీవన విధాన వ్యాధులన్నీ వస్తూ ఉంటాయి. సో దానికి మనం ఏం చేయాలంటే మన వ్యక్తిగత జీవిత విధానం మార్చుకోవాలి, తినే ఆహార పదా అలవాట్లు కూడా మార్చుకోవాలి, జంక్ ఫుడ్స్ తినకపోకుండా ఉండాలి. అలాగే ఏదైనా థైరాయిడ్ అలాంటి వ్యాధి వచ్చినప్పుడు ఒక ఇలా జనరల్ మెడిసిన్ కానీ థైరాయిడ్కి సంబంధించి యూజువల్గా ఎండోక్రైనాలజిస్ట్ అనే డాక్టర్లు చూస్తారు. వాళ్ళని కానీ సంప్రదించినట్లయితే వారికి తగ్గ డోస్, అసలు ఎందుకు వచ్చింది ఈ వ్యాధి అనేది కనుక్కొనబడి వారికి తగ్గ డోస్ అనేది వారికి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. అవి చక్కగా వేసుకోవడం వల్ల థైరాయిడ్ అనేది కంట్రోల్ చేసుకోగలుగుతాం.
Please subscribe to our YouTube channel.